Hi friends, Pakistan యుద్ధ విమానాలు కానీ, హెలికాప్టర్లు కానీ, సర్వైలెన్స్ విమానాలు కానీ, డ్రోన్స్ కానీ గాల్లో అలా ఎగిరి వస్తూ ఉంటే గాలిలోనే వాటిని ధ్వంసం చేయగలిగే సామర్థ్యం ఉన్న కొత్త కొత్త క్షిపణులను, ఆయుధాలను భారతదేశం ప్రస్తుతం రష్యా నుంచి దిగుమతి చేసుకుంటోంది. నిజానికి మన దగ్గర లేవా అంటే ఉన్నాయి, కానీ ఒకవేళ యుద్ధం కనుక వస్తే ఇంకా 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 కావాలి. అందుకని చెప్పి ఇప్పుడు దిగుమతి చేసుకుంటూ వస్తున్నారు. ఏమిటవి, వాటి శక్తి ఏమిటి, వాటితో ఏం చేయొచ్చు, అవి ఎలా పనిచేస్తాయి, వాటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతూ ఉన్నాం. అన్నట్టు మేము వరుసగా అండి చాలా చాలా లోతైన కంటెంట్తో వీడియోస్ పెడుతూ వస్తున్నాం, కానీ వ్యూస్ చాలా తక్కువగా ఉంటున్నాయి. కనీసం పదివేల వ్యూస్ కూడా ఉండడం లేదు. ఇజ్రాయెల్కు సంబంధించిన ఒక యుద్ధం, యామ్ కిప్పూర్ యుద్ధం అని చెప్పి అంటాం. పన్నెండు దేశాలను ఇజ్రాయెల్ ఒకేసారి ఎదుర్కొని ఎలా మట్టి కరిపించింది, టెక్నాలజీ ఎట్లా అప్గ్రేడ్ చేసుకుంటూ వస్తున్నారు, ఇవన్నీ కూడా ఒక వీడియోలో నేను ఈరోజు ఉదయం పెట్టాను. అలాగే మరో ఆసక్తికరమైన వీడియో ఐఎన్ఎస్ విక్రమాదిత్యకు సంబంధించి చాలా లోతైన వీడియో పెట్టాను. చరిత్రలో జరిగిన ఒక ఉదాహరణ కూడా నేను మీకు ఇవ్వడం జరిగింది. మూడు రోజుల క్రితం భారతదేశం దగ్గర ఎన్ని ఆయుధాలు, ఎన్ని క్షిపణులు, ఎన్ని ఓడలు, ఎన్ని యుద్ధ విమానాలు ఉన్నాయి, వాటి శక్తి ఎంత, పాకిస్తాన్ దగ్గర ఎన్ని ఉన్నాయి, అలాగే బడ్జెట్స్ కంపారిజన్ కానీ, చాలా చాలా లాజిస్టిక్స్ కంపారిజన్ కానీ లోతైనటువంటి వీడియో పెట్టడం జరిగింది. చాలా తక్కువ మంది చూస్తూ ఉన్నారు. బహుశా మేము తమ్నైల్ సరిగ్గా పెట్టడం లేదా, కొంతమంది తమ్నైల్స్ చాలా అట్రాక్టివ్గా పెట్టి లోపల కంటెంట్ ఉన్నా లేకపోయినా వ్యూస్ అనేవి తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి మేము అలా పెట్టడం లేదా, నాకైతే అర్థం కావట్లేదు. చాలా తక్కువ మంది చూస్తున్నారు. మీరు చూసే ప్రతి వీడియోకు లైక్ కొట్టండి, కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాయండి. అలాగే ఇతరులకు కూడా ఈ ఛానల్ గురించి చెప్తూ ఉండండి. మీ వాట్సాప్, ఫేస్బుక్ లింక్స్లో ఈ లింక్స్ని షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎక్కువ మంది గనక ఈ వీడియోస్ కనుక చూడకపోతే నాకు కంఠశోష. ఇలా వెయ్యి మంది, రెండు వేల మంది, మూడు వేల మంది మాత్రమే చూస్తున్నారంటే నాకు వేరే ఫోరమ్స్ ఉన్నాయి, వేరే బ్లాగ్స్ ఉన్నాయి, అక్కడ నేను చాలా ఈజీగా రీచ్ అవ్వగలను. ఇంత తక్కువ మందిని ఎక్కువ రీచ్ కావాలనే కదా యూట్యూబ్లో మాట్లాడుతున్నది. సో దయచేసి ప్రతి వీడియోకి లైక్ కొట్టండి, కామెంట్ సెక్షన్లో కామెంట్స్ రాయండి, ఇతరులకు కూడా ఈ వీడియోస్ చూడమని చెప్పండి. రెండు నిమిషాల న్యూస్ చదువుతూ, నిమిషం న్యూస్ చదువుతూ బఠానీ వీడియోలు పెట్టమంటే అది కూడా నేను పెట్టగలను. కానీ అలా కాకుండా లోతైనటువంటి అవగాహన ఇవ్వాలనే కదా ఇటువంటి వీడియోస్ చేస్తూ వస్తున్నది. ఎనీవే, ఆఖరి పోరాటం అనో సినిమా వచ్చింది. ఎంతమంది చూశారండి మీలో? ఆఖరి పోరాటం సినిమా క్లైమాక్స్ ఎంతమందికి గుర్తుంది అన్నట్టు ఆ సినిమాలో అక్కినేని నాగార్జున గారు హీరో, శ్రీదేవి అండ్ సుహాసిని వీళ్ళిద్దరు హీరోయిన్స్. యండమూరి వీరేంద్రనాథ్ గారు రాసినటువంటి నవల, అమరీష్ పురి అందులో మెయిన్ విలన్. అలాగే ఇంకా కొంతమంది విలన్స్ కూడా ఉంటారు, నూతన్ ప్రసాద్, సత్యనారాయణ లాయర్గా, ఇట్లా చాలా మంది ఉంటారు. క్లైమాక్స్ సీన్లో శ్రీదేవి ఆల్మోస్ట్ ఒక పెద్ద పేలిపోయి నేల మీద పడిపోయి చావు బతుకుల్లో ఉన్నటువంటి సిచ్యువేషన్. ఆ టైంలో ఆకాశంలోకి చూస్తే అమరీష్ పురి అంటే మెయిన్ విలన్ హెలికాప్టర్లోకి ఎక్కి పారిపోతూ ఉంటాడు. సో శ్రీదేవి దాదాపు మరణ అవస్థలో ఉండి హీరోకి చెప్తుంది, వాడు తప్పించుకోవద్దు, వాడిని ఎలాగైనా లేపేయి అని చెప్తుంది. అప్పుడు నాగార్జున ఏం చేస్తాడంటే ఆ పక్కనే పడి ఉన్నటువంటి ఆయుధాలలో ఒక ఆయుధం తీసుకుంటాడు. తన భుజం మీద పెట్టుకొని ఒకసారి దాన్ని కాలుస్తాడు. గాల్లో ఆకాశంలో హెలికాప్టర్లో ఉన్న విలన్ హెలికాప్టర్తో సహా పేలిపోతాడు. ఆ సినిమాలో ఆ క్లైమాక్స్లో ఉపయోగించినటువంటి ఆ ఆయుధం ఉంటుంది చూసారా, దాని పేరు బజూకా. బజూకా ఒకప్పుడు రాజ్యం ఏలేది. భుజం మీద పెట్టుకుని బజూకాతో పెద్ద పెద్ద ట్యాంకర్లను, పెద్ద పెద్ద గుంపు ఉన్నటువంటి ఆర్మీ ఆఫీసర్స్ని కానీ వాళ్ళ గుడారాలను కానీ దెబ్బకు ఒకటేసారి దూరం నుంచి లేపేసేవాళ్ళు. సో రాకెట్ లాంచర్స్ను బజూకా ద్వారా ప్రయోగిస్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు దాదాపు చూడ్డానికి బజూకా లాగా కనిపించే ఒక అత్యంత అధునాతనమైన క్షిపణి వ్యవస్థ లాంటిది ఇగ్లా ఎస్. రష్యా ఈ ఇగ్లా ఎస్ క్షిపణులను తయారు చేసింది. మనం ఇంతకుముందు సినిమా గురించి మాట్లాడామే, అందులో నిజానికి బజూకాతో హెలికాప్టర్ను పేల్చినట్టు చూపిస్తారు, కానీ బజూకాతో హెలికాప్టర్స్ ఎవరు కూడా యుద్ధంలో పేల్చేవాళ్ళు కాదండి. ఎందుకంటే దానికి ప్రెసిషన్ గైడెడ్ టెక్నాలజీ ఆ స్థాయిలో ఉండేది కాదు. హిట్ ఫ్యాక్టర్ కనుక తీసుకొని చూస్తే గాల్లో వెళ్లే వస్తువులను కొట్టాలంటే చాలా తక్కువగా ఉండేది బజూకాకి. సో నేల మీద వస్తున్నటువంటివి అంటే ట్యాంకర్స్ లేదా ఎక్కువ మంది గుంపు ఒక చోట ఉంటే వాళ్ళందరినీ లేపేయడానికి, ట్యాంకర్స్ను బద్దలు కొట్టడానికి బజూకాను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఉన్నటువంటి ఇగ్లా ఎస్ తాజాగా భారతదేశము పాకిస్తాన్తో గనక ఒకవేళ యుద్ధం వస్తే ఉపయోగించుకోవడానికి తెచ్చినటువంటి ఇగ్లా ఎస్ అన్నది స్వల్ప శ్రేణి క్షిపణి. గగనతలాన్ని మరింత పటిష్టమైన వ్యవస్థగా మార్చడం కోసము వీటిని తీసుకొని వచ్చారు. కొన్ని వారాల క్రితమే వీటిని దిగుమతి చేసుకున్నా ఇప్పుడు ఇవి దాదాపు సరిహద్దు దగ్గరికి తరలిస్తూ ఉన్నారు. మొత్తం రెండు వందల అరవై కోట్ల రూపాయల విలువైన క్షిపణులను భారత ఆర్మీ దిగుమతి చేసుకుంది. వీటిని ఇప్పుడు వెస్ట్ సైడ్ ఉన్నటువంటి సెక్టార్స్లో మోహరిస్తూ ఉన్నారు. ఒకవేళ పాకిస్తాన్ వైపు నుంచి ఫైటర్ విమానాలు కానీ, హెలికాప్టర్లు కానీ, డ్రోన్లు కానీ వచ్చాయనుకోండి, ఈ ఇగ్లా ఎస్ క్షిపణి వ్యవస్థను ఉపయోగించి వాటిని కుప్పకూలుస్తారు. అత్యంత అధునాతనమైనటువంటివి ఇవి. ఇవి ప్రెసిషన్ గైడెడ్ టెక్నాలజీతో పనిచేస్తాయి. అంటే దాని అర్థం ఏంటి? హిట్ ఫ్యాక్టర్ లేదా హిట్ పర్సెంటేజ్ లేదా హిట్ ప్రాబబిలిటీ అంటాము, అది చాలా ఎక్కువగా ఉంటుంది. మ్యానుఫ్యాక్చర్స్ ఇస్తున్నటువంటి రిపోర్ట్స్ ప్రకారం దీని hit probability zero point eight నుంచి జీరో పాయింట్ నైన్ వరకు ఉంటుంది. మనం సామాన్యమైన భాషలో చెప్పాలంటే ఎయిటీ పర్సెంట్ నుంచి నైంటీ పర్సెంట్ వరకు హిట్ ప్రాబబిలిటీ అనేది ఉంటుంది. అంటే దీన్ని గనక ప్రయోగించారు అనంటే, శత్రుదేశ విమానం గనక వస్తోందంటే అది కుప్పకూలే అవకాశం నైంటీ పర్సెంట్ ఉంటుందన్నమాట. దానికోసం అని చెప్పి ఇందులో ప్రెసిషన్ గైడెడ్ టెక్నాలజీ కోసము అని passive infrared homing guidance system అనేది ఉపయోగిస్తూ ఉన్నారు. ఇది ఆ మిసైల్ ఏం చేస్తుందంటే ఆ టార్గెట్ను ఫస్ట్ సెట్ చేసుకుంటుంది యాక్యురేట్గా. ఆ విమానం ఎంత స్పీడ్లో వెళ్తోంది, ఎలా వెళ్తోంది, దాని హీట్ సిగ్నేచర్ ఏముంది, మొత్తం అండి ఇది టక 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 రికార్డ్ చేసేసుకుంటుంది. ఆ హీట్ సిగ్నేచర్ను ఉపయోగించి ఒక్కసారి దీన్ని వదలగానే దూసుకొని వెళ్ళి ఆ విమానాన్ని కానీ, హెలికాప్టర్ని కానీ, లేదా సర్వేలెన్స్ విమానాలను కానీ ఇది బద్దలు కొడుతుంది. సో మీకు ఇప్పుడు ఏమర్థమవుతుంది? నేను ఫస్ట్ చెప్పిన బజూకానేమో సర్ఫేస్ టు సర్ఫేస్ కొట్టేటటువంటి మిసైల్. ఇప్పుడు మనం మాట్లాడుతున్న లేటెస్ట్ ఇగ్లా ఎస్ అనేది ఏం చేస్తుంది? గ్రౌండ్ నుంచి ఆకాశంలో ఉన్నటువంటి బద్దలు కొడుతుంది. శామ్ సిస్టమ్ అని చెప్పి అంటాం, surface to air missile system అనమాట. షోల్డర్ మీద పెట్టుకొని సింపుల్గా దీన్ని లాంచ్ చేసేయచ్చు. మ్యాన్ పోర్టబుల్ సిస్టమ్ అని చెప్పి కూడా పిలుస్తారు. ఇన్ఫ్రారెడ్ వ్యవస్థతో ఇది పనిచేస్తుంది. ఫాస్ట్ ట్రాక్ ప్రొక్యూర్మెంట్ కింద ఈ మధ్య కాలంలోనే ఈ ఆయుధాల యొక్క విడిభాగాల లాంటివి కూడా వరుసగా భారత ప్రభుత్వం దిగుమతి చేసుకుంది. మన దళాలను సన్నద్ధతతో ఉంచడం కోసం, యుద్ధం కోసం సిద్ధంగా ఉంచడం కోసం వీటిని వాడుతూ ఉన్నారు. ఇప్పుడు లేటెస్ట్గా నలభై ఎనిమిది లాంచర్లను, తొంభై ఇగ్లా ఎస్ క్షిపణుల కోసం మళ్ళీ మన భారత సైన్యము టెండర్ విడుదల చేసింది. వీటిని కూడా అండి ఫాస్ట్ ట్రాక్ ప్రొక్యూర్మెంట్ కింద కొనుగోలు చేయబోతూ ఉన్నారు. అంటే ఇప్పటికే మన దగ్గర ఇగ్లా ఎస్లు ఉన్నాయి, ఇంకా ఇగ్లా ఎస్ల కోసము ఇంకా లాంచర్ల కోసము టెండర్ విడుదల చేసింది. చాలా స్పీడ్గా ప్రచండమైన వేగంతో మరికొన్ని ఆయుధాలను కొనబోతోంది భారత ప్రభుత్వం. అన్నట్టు వీటికి laser beam riding technology, laser beam riding capability అనేది వీటికి ఉంది. సో దానివల్లనే అండి ఇవి ఎవరెవరి దగ్గర అయితే ఉంటాయో శత్రు దేశాలు అటువంటి దేశాల మీద దాడి చేయాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాయి. నిజానికి పంతొమ్మిది వందల తొంభై నుంచే ఇగ్లాను మన భారత సైన్యం ఉపయోగిస్తూ వస్తోంది. కానీ ఇప్పుడు దేశీయంగా ఉన్నటువంటి మన సంస్థలు మన భారతదేశంలో రకరకాల మార్పులు చేసి ఇగ్లా ఎస్ వర్షన్ కోసం చాలా అప్గ్రేడ్తో సిద్ధం చేసి పెట్టాయి. పాకిస్తాన్ సైన్యము చాలా చాలా రకాల డ్రోన్లను, యూఏవీలను తెచ్చుకుంది. ఈవెన్ తుర్కియా దేశం నుంచి తెచ్చుకుంది, చైనా దేశం నుంచి తెచ్చుకుంది, అంతకుముందు రకరకాల దేశాల నుంచి తెచ్చుకుంది. ఆ వ్యవస్థలు కనుక మన భారత బార్డర్ కనుక దాటి ఇటొచ్చాయా లేపేయడమే వాటిని. సో మనం దేశీయంగా డెవలప్ చేసినటువంటి integrated drone detection and interdiction సిస్టమ్ను బార్డర్లో మోహరిస్తోంది భారత ప్రభుత్వము. పెద్ద పెద్ద డ్రోన్లను, అంటే భారీ డ్రోన్లను, క్రూజ్ మిసైళ్లను, భారీ విమానాలను డైరెక్ట్గా వెళ్ళి వాటిని న్యూట్రలైజ్ చేయగలిగే, అంటే బద్దలు కొట్టగలిగే, నిర్వీర్యం చేయగలిగే ఆయుధాలను డిఆర్డిఓ డెవలప్ చేసుకుంటూ వచ్చింది. శత్రు దేశపు డ్రోన్లను కూడా గుర్తించేందుకు చాలా సులువుగా ఎక్కడికైనా తరలించగలిగే స్వల్ప శ్రేణి రాడార్ వ్యవస్థను కూడా అభివృద్ధి చేయడం కోసం మన ఆర్మీ ఆ ప్రయత్నాలలో కూడా ఉంది. సో ఒక్కవేళ యుద్ధం గనక వచ్చింది అంటే మాత్రం వీటిని విస్తృతంగా ఉపయోగించబోతున్నారు. పాకిస్తాన్ విమానాలు అంటే ఫైటర్ విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లు అవి కుప్పకూలడంలో వీటి ప్రాముఖ్యత చాలా ఉండబోతోంది. గుర్తుపెట్టుకోండి, దీని పేరు ఇగ్లా ఎస్. అది విషయం. ధన్యవాదాలు.